మనం తరచుగా ఆలయాలకు వెళ్ళి మన కష్టాల్ని, మన నష్టాల్ని, మన బాధల్ని ఆ భగవంతుడితోటి పంచుకో పాలు పంచుకోవాలి అని అనుకుంటాం. ఈ ప్రాసెస్లో మనం ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసి ఆ స్వామివారికి మనం తెచ్చిన పండ్లు, పూలు సమర్పించుకుని మన కష్టాలు కళ్ళు మూసుకుని, భగవంతుడా నాకు ఈ కష్టం వచ్చింది, నాకు సహాయం చెయ్యి, నా దగ్గర ఉండి నన్ను కాపాడు అని మనం విన్నవించుకుంటాం. అయితే మనం కళ్ళు మూసుకుని ఆ భగవంతుడితో, ఆ భగవంతుడు మన దగ్గరే ఉన్నాడు, మనల్ని చూస్తున్నాడు అనే భావంతో మనం మాట్లాడుతూ ఉంటాం. అయితే ఇక్కడ మనకి ఒక ఒక నిజమైతే ఉంది. ఆ నిజం ఏంటి అంటే, మనకు డైరెక్ట్గా భగవంతుడే మన దగ్గరకు వచ్చి మన బాధ వింటున్నాడు అనుకోండి, అప్పుడు మన మన ఫీలింగ్ ఎలా ఉంటుంది అనేది ఇక్కడ ఒకసారి చూద్దాం. మరి అలా భగవంతుడే మన దగ్గరికి వచ్చి మన బాధను వినాలి అని అనుకుంటే దానికి ఏదైనా మార్గాలు ఉన్నాయా అంటే ఖచ్చితంగా ఒక మార్గం ఉందని చెప్తున్నారు మన ఋషులు, అలాగే మన గ్రంథాలు. ఏంటి ఆ మార్గం ఏంటి అని చూస్తే, మనకు జనరల్గా ఏంటంటే ప్రదక్షిణం అయితే చేస్తూ ఉంటాం. గుడి చుట్టూరు మూడు ప్రదక్షిణాలు చేసుకుని వస్తాం. అంటే ఏంటి, మనం ఏదైనా ఒక గొప్ప కార్యక్రమం అంటే పుణ్య కార్యక్రమాలు చేసే ముందు ఆలయాలకు వెళ్ళేటప్పుడు ఈ ప్రదక్షిణం అనేది చేయడం అనేది మన సాంప్రదాయం, ఆచారంగా వస్తుంది. అలాగే మనకి మనం చేయించుకున్న పూజ అష్టోత్తరం అయితేనేమి, మరి ఏదైతేనేమి, మనం పూజ అయిపోయిన తర్వాత కూడా మనం ఆత్మ ప్రదక్షిణం అనేది చేస్తూ ఉంటాం. ఈ ఆత్మ ప్రదక్షిణం చేసేటప్పుడు మన చుట్టూ మనం తిరుగుతూ ఉంటాం. ఏమండి, ఈ ఆత్మ ప్రదక్షిణం ఏంటి అంటే ఇందాక మనం చెప్పుకున్నామే, భగవంతునితో మనం డైరెక్ట్గా మాట్లాడుకునే అవకాశం ఏదైనా ఉంది అంటే ఈ ఆత్మ ప్రదక్షిణే అని చెప్పొచ్చు. ఎందుకు అంటారేమో, భగవద్గీతలో మొత్తం భగవద్గీత అంతా అర్జునుల వారు తను యుద్ధం చేయలేక తన యొక్క అస్త్రాలన్నీ వదిలేసినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుల వారికి చెప్పింది ఏంటి అంటే, ఈ భౌతిక శరీరము అనేది అసలు నథింగ్, ఏమీ లేదు, మొత్తం అంతా ఆత్మే. ఈ ఆత్మ నీ శరీరం నువ్వు చాలించిన తర్వాత మళ్ళీ నువ్వు వేరే శరీరంలోకి వెళ్ళి అక్కడ మళ్ళీ నీ జర్నీ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇది నిత్యం అనిత్యం, ఎప్పుడు ఈ సృష్టి ఉన్నంతకాలం జరిగే ప్రక్రియ అని వారు క్లియర్గా చెప్పడం జరిగింది. సో దీనికి అనేక శ్లోకాలు కూడా మన భగవద్గీతలో ఉన్నాయి. అలాగే మన ఆత్మ ప్రదక్షిణ చేసేటప్పుడు మన పంతులు గారు మనకి ఒక శ్లోకం అయితే చెప్తారు. ఆ శ్లోకం ఏంటి అంటే, యాని కానిచ పాపాని జన్మాంతర కృతానిచ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి త్వం ఏవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావనే రక్ష రక్ష మహేశ్వర ఇది ఉమామహేశ్వర దేవతాభ్యోం నమః ఆత్మపూర్వక నమస్కారం సమర్పయామి అని మనకు వారు చదవడం జరుగుతుంది. మనం మన చుట్టూ మనం తిరిగి మన సమస్యను ఏదైతే ఉన్నదో అది భగవంతునికి విన్నవించుకోవడం అయితే జరుగుతుంది. ఇది జనరల్గా ప్రతిరోజు ప్రతి ఒక్కరూ ప్రతి ఆలయంలోనూ సర్వసాధారణంగా జరిగేదే. కానీ దీని గురించి మనం దండం పెట్టుకున్నామా, భగవంతుడితో మాట్లాడామా అనే ఒక దృక్పథంలోనే వెళ్ళిపోతాం తప్ప అసలు ఏంటి ఈ ఆత్మ అంటే ఏంటి, నిజంగా ఆత్మ ఉందా లేదా అనేది మనం ఒక్కసారి శోధిద్దాం. శోధించి భగవంతుడితోటి మనం డైరెక్ట్గా కమ్యూనికేట్ చేయొచ్చా అంటే చేయొచ్చు అనేది మన రమణ మహర్షి లాంటి భక్తులు ఎంతోమంది దీన్ని నిరూపించారు. వాళ్ళు ఫాలో అవుతున్న మార్గం కూడా ఇదే అని చెప్పవచ్చును. మనం జనరల్గా ఆలయానికి వెళ్ళి అనేక స్తోత్రాలు అయితే చదువుతూ ఉంటాం. ఓకే, మన భగవంతుడిని గణేష్ భగవంతుడైతే గణేషుడికి సంబంధించిన స్తోత్రాలు, విష్ణు భగవానుడైతే విష్ణువుకి సంబంధించినవి, అలాగే పరమేశ్వరుడు ఈశ్వరునికి అయితే ఈశ్వరునికి, శక్తి స్వరూపిణి ఆ ఆ మాత అయితే ఆవిడికి సంబంధించిన స్తోత్రాలు అవి చదువుతూ ఉంటాము, మనం ధ్యానిస్తూ ఉంటాం. కానీ మనం ఎవరైతే సిద్ధులు యోగులు అనుకుంటున్నామో రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, అలాగే స్వామి వివేకానంద, షిరిడి సాయినాథ, ఇలా మనకు తెలియనటువంటి ఎంతోమంది యోగులు ఋషులు వాళ్ళు డైరెక్ట్గా ఈ ఆత్మ ద్వారానే నిత్యం వాళ్ళు తనలోని ఆత్మని ఆత్మలో అంటే ఆత్మ అంటే ఎవరు, మన చైతన్య శక్తి, ఈ విశ్వంలో ఉన్న చైతన్య శక్తి మనలో ఉందని వారు భావించి ఆ ఆత్మతో ఆ ఆత్మతోటే వారు డైరెక్ట్గా కమ్యూనికేట్ చేయడం అయితే జరుగుతుంది. అలా కమ్యూనికేట్ చేసి వాళ్ళకి జన్మరాహిత్యాన్ని వాళ్ళు తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఆల్రెడీ ఆ సిద్ధులు యోగులు నిరూపించిన తర్వాత మనం దీన్ని ఖచ్చితంగా నమ్మాలి. నమ్మిన తర్వాత మనం ఇంకా ఎప్పుడు ఆత్మతోటే మనలోని ఉన్నటువంటి ఆత్మ చైతన్యాన్ని మనం చూసుకోగలిగే శక్తి మనకు రావాలంటే అది నిరంతరం మనం పరిశోధించి శోధించి దానికి కృషి చేసి మన ఆత్మతోటి మన భగవంతుణ్ణి డైరెక్ట్గా కమ్యూనికేట్ చేసుకోగలిగితే మనకు జన్మరాహిత్యము అంటే ఇంకా ఈ శరీరాలు మనకి వద్దు, ఇంకా జన్మలు వద్దు అని మనం నిర్ణయించుకుని ఈ కష్టాలు మనకు వద్దు, ఈ బాధలు మనకు వద్దు అని డిసైడ్ అయిన తర్వాత ఇంకా మనం డైరెక్ట్గా ఈ ఆత్మ నుంచి ఆ పరమాత్ముణ్ణి మనం కమ్యూనికేట్ చేయగలిగితే మనకు జన్మరాహిత్యం వచ్చినట్టే. మనం ఈ ప్రయాణాన్ని, ఈ జీవితం ఏదైతే ఉందో ఈ కష్టాల నుంచి, ఈ భయాల నుంచి, ఈ శారీరకమైనటువంటి రుగ్మతల నుంచి మనం బయటపడవచ్చు అనడానికి చాలా ఉదాహరణలే ఉన్నాయి. దానికి మీకు ఒక శ్లోకం కూడా ఉంది ఆ భగవద్గీతలో. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నా చైనం క్లేదయ త్యాపో నా శోషయతి మారుతః. అంటే ఆత్మను ఆయుధాలు కోయలేవు, అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు, గాలి ఎండబెట్టలేదు అని దీని భావం. ఓకే, మీరు భగవద్గీతను గనక విశ్లేషించి ఇలాంటి ఆత్మకు సంబంధించినటువంటి శ్లోకాలు కనుక మీరు ఒక్కసారి చదివి దాని అర్థాన్ని అర్థం చేసుకుని మరి ఆ విధంగా ఆత్మను శోధించి మీరు భగవంతునితో డైరెక్ట్గా కనుక మీరు కమ్యూనికేట్ చేసుకోగలిగితే మన జీవితం వేరే నెక్స్ట్ లెవెల్కి అయితే ఖచ్చితంగా వెళ్తుంది అనేది ఋషులు, అలాగే రామకృష్ణ మా పరమహంస, అలాగే రమణ మహర్షులు లాంటి వారు మహానుభావులు ఎంతోమంది నిరూపించారు. వారి జీవితాన్ని ఆత్మను శోధించడానికి ఫలంగా పెట్టి వారు నిరూపించారు. సో ఇలాంటి ఆత్మను మనం డైరెక్ట్గా మనం చూసుకోగలిగితే, ఇన్నర్ ఇంజనీరింగ్ మనం చేసుకోగలిగితే, మనలోకి మనం చూసుకోగలిగితే ఖచ్చితంగా మనం మన జీవితాన్ని మనం ఉద్ధరించుకుని మనం ముందు ముందు ఎన్నో అద్భుతమైనటువంటి ఏమంటారు మన జీవితాన్ని ఉద్ధరించుకోగలుగుతాం అనేది ఖచ్చితంగా ఇది సత్యం. ఇలాంటి మంచి మంచి విషయాల గురించి మనం ఇంకా ముందు ముందు ఎన్నో విషయాల గురించి మాట్లాడాలి అని మీరు కనుక అనుకుంటే నా వీడియోని ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు నాకు కామెంట్స్లో పెట్టండి. ధన్యవాదాలు.